Hi hello friends, welcome back to my channel. So ఈరోజు అయితే పిల్లలకి స్కూల్ లేదు. ఫుల్ అంటే ఫుల్ వర్షం వల్ల ఒక వారం రోజుల నుంచి వర్షం పడతానే ఉందండి. ఫుల్ వర్షం వల్ల పిల్లలకైతే ఈరోజు హాలిడే ఇచ్చారనమాట. ఇంకా ఎలాగ నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంకా నేను ఇప్పుడే లేచిన అనమాట. టైం అయితే ఆల్మోస్ట్ 10 అయింది. అందరూ అంటారు ఏ వీడియోలు చూసినా మీరు ఇప్పుడే లేచిన సిస్టర్, ఇప్పుడే లేచిన సిస్టర్ అంటారు. ఎంత సిస్టర్ ఇప్పుడు ఎప్పుడు లేస్తారు, ఇంతవరకు పడుకుంటారు అని చెప్పేసి అంటారు. కానీ హాలిడేస్ అప్పుడే కదా మనం కొంచెం రెస్ట్ తీసుకునేది. ఇంక ఈరోజు మామూలుగా నేను 7కే లేచి మెసేజ్ చూసినా అప్పటికే మెసేజ్ పెట్టారు 6:40కే మేడం వాళ్ళు స్కూల్ లేదని చెప్పేసి. ఇంకా మళ్ళీ పడుకుని పోయి ఇప్పుడు లేచిన అనమాట. లేచి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి కొంచెం టీ తాగిన, ఇంకా టిఫిన్ చేసేంత నాకు ఓపిక లేదని చెప్పేసి మా హస్బెండ్ ఇదిగో టిఫిన్ కూడా తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇప్పుడైతే టిఫిన్ చేసి మిగతా పని అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. సో చూడాలి, నిన్న చెప్పాను కదా ఈరోజు డే నుంచి డే స్టార్టింగ్ నుంచి డే ఎండింగ్ వరకు వీడియో షూట్ చేస్తానని చెప్పేసి. సో చూడాలి ఎంతవరకు అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ అయింది మా డే అయితే. ఈరోజు 10 అయింది, 10కి స్టార్ట్ చేసిన. సో ఎంతవరకు తీస్తాను, ఎలా ఉంటుంది ఈరోజు వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూగా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఏం తింటావురా?
నేనా మైసూర్ బోండా.
చిట్టి తల్లి ఇంకా లేవలేదు ఫ్రెండ్స్, పడుకునే ఉంది. ఇంకా నేను మా వాడైతే లేచినాం. ఇంకా మేము తినేసేసి నాకు చాలా వర్క్ ఉంది ఇంట్లో, వర్క్ అంతా ఫినిష్ చేయాలి. వర్షం అయితే వస్తానే ఉందండి నాన్ స్టాప్గా. ఇంకెన్ని రోజులు ఉంది ఫ్రెండ్స్ ఈ వర్షం అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్, ఇవాళ మా మమ్మీ బోండా ఎందుకు తింటుంది చెప్పాను. బోండా అలవాట్లేదు మా మమ్మీకి. ఇవాళ ఎనర్జీ కోసం బోండా తింటుంది.
ఎనర్జీ కోసమే ఎవరైనా తినేది ఏదైనా, అంతేనా కదా? చెప్పండి ఫ్రెండ్స్ మీరే. వీళ్ళు ఎక్కువ ఇష్టంగా తినే టిఫిన్ ఏంటంటే ఇగో ఏంటిది, మైసూర్ బోండా, మైసూర్ బజ్జీ అంటారు కదా, వీళ్ళు ఎక్కువ ఇష్టంగా తింటారు.
మైసూర్ బోండా
నేనైతే అసలు ఇలాంటి ఆయిల్ ఫుడ్ ఏం తినను, ఎక్కువ ఇడ్లీ తింటాను. కానీ ఇంకా ఈయన ఈరోజు ఇద్దరికి బోండాలు తీసుకొచ్చిండు అని చెప్పేసి ఇంకా నేను కూడా కొంచెం తింటున్నాను.
అది పెట్టే చట్నీ.
ఇంక దాంట్లో కూడా ఉంది టిఫిన్. ఇంకో దోశ పిండి కూడా ఉంది. నేను దోశ వేద్దామని చెప్పేసి దోశ పిండి కూడా బయట పెట్టినా, కానీ మా ఆయన నాకు చెప్పకుండానే టిఫిన్ తెప్పించేశాడు. ఇంకా సరేలే అని ఇంకా తింటున్నాను. ఒకవేళ చరిత కావాలంటే దోశ వేసిస్తాం, లేదంటే ఇంకా ఆ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసి వంట అయితే చేసేసుకుంటాం. ఇంకా బట్టలు ఉతికినా ఉపయోగం లేదండి. 3 రోజుల నుంచి బట్టలు ఉతుకుతున్నాను కానీ అసలు బట్టలే ఎండట్లేదు. ఇంకా ఫ్యాన్ కింద వేసినా కూడా ఎండట్లేదు, తేమ తేమగానే ఉంటున్నాయి. ఆ ఫ్యాన్ గాలి ఎడిపోతుందో అర్థం కావట్లేదు. బట్టలు మాత్రం కొంచెం కూడా తడారట్లేదు, అట్లా ఉంది సిచ్యువేషన్ అయితే. ఇప్పుడు కూడా పడుతూనే ఉంది వర్షం. అందుకని వీళ్ళకి హాలిడే ఇచ్చారనుకుంటా ఈరోజు. మీ పిల్లలకు కూడా ఇచ్చారా ఫ్రెండ్స్ ఈరోజు హాలిడే? చెప్పండి కామెంట్లలో. ఏమేమి వర్క్ ఉందనేది కిచెన్లో చూడండి. నా బ్యూటిఫుల్ కిచెన్. కిచెన్ ఎంత నీట్గా ఉండడానికి కారణం నేను ఎంత శుభ్రంగా ఉంచుతానో తెలుసా. ఇదిగో నేనేం వంట చేయలేదని చెప్పాను కదా, పిల్లల కోసం ఇక్కడ పాలు వేడి చేసిన, ఇదిగో ఇక్కడ నా కోసం అయితే టీ అనమాట. ఆల్రెడీ తాగేసిన, కొంచెం ఉంటే అక్కడ పెట్టేసిన. ఇవన్నీ నైట్ తోమిన గిన్నెలు, ఇవన్నీ సర్దాలి. నెక్స్ట్ ఇగో ఇక్కడ టబ్లో ఉన్నాయి ఇప్పుడు తోమాల్సిన గిన్నెలు. చాలామంది అక్క మీకు సింక్ లేదా, సింక్ ఎందుకు యూజ్ చేయమంటున్నారు. ఇదిగో this is my sink. But నేనేమో సింక్లో ఎక్కువ బట్ గిన్నెలు కడగ, నాకు ఇష్టం ఉండదు, మొత్తం బయటే కడుగుతాను అనమాట. నెక్స్ట్ ఇంకా మా బెడ్రూమ్లోకి వచ్చేద్దాము. ఇంకా హాల్ అయితే కొంచెం పర్వాలేదు, నీట్గానే ఉంచారు. ఇంకా అసలు ఇప్పుడు బెడ్రూమ్లో చూడాలి, చిందర వందర చిందర వందరగా ఉంటుంది. ఇక చూడండి ఎట్లా చేసిరో. మా ఈ వర్షానికి చెప్పకూడదు కానీ మా పిల్లలు టాయిలెట్ కూడా పోసారండి. ఇప్పుడు ఇవన్నీ తీసి శుభ్రం చేయాలి. బట్టలు ఏమో అస్సలు ఎండట్లేదు, అక్కడక్కడక్కడక్కడ అన్ని చోట్లే ఇంకా వేయడం అవుతుంది బట్టలు. చూడండి ఇక అక్కడ డోర్ల మీద కూడా వేసేసిన బట్టలు, అన్ని చోట్ల బట్టలు వేయాల్సి వస్తుంది. ఇగో ఎక్కడ ఖాళీ ఉండట్లేదు అనమాట, బట్టలు ఎక్కడ పడితే అక్కడ వేసేసిన. ఇంకా ఇప్పుడు ఈ రూమ్ అంతా క్లీన్ చేసి బట్టలన్నీ సర్దేసి బెడ్షీట్లు మంచం కింద కూడా పోతాయి అనమాట మా ఇంట్లో. అట్లుంటుంది వీళ్ళతో ముచ్చట.
హాయ్ ఫ్రెండ్స్,
ఎగురుతున్నాడు, ఎగురుతున్నాడు మామూలుగా ఎగరట్లే చూడండి. ఇప్పుడు ఇదంతా క్లీనింగ్ చేసేసరికి నాకు ఉంటుంది సినిమా. నెక్స్ట్ ఇక్కడ నా చిట్టి తల్లి చూడండి ట్రైపాడ్తో గేమ్స్ ఆడుతుంది. ఇక్కడేమో వీడేమో అల్లరి. ఒక పక్క టీవీ పెట్టారు, టీవీ ఏది టీవీ ఆపేశారుగా, ఇప్పుడే ఆపేశారు.
నేనే ఆపేసాను.
నువ్వే ఆపేసావా? నీ పన్ను చెప్పి, పన్ను ఊడిపోయింది. ఓకేనా, మరి ఇంక పనిలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వంట కూడా చేయలేదు.
మంచం ఎత్తలేవు నువ్వు, చిన్న పిల్లలు మంచం ఎత్తలేవు కదా. చూసావా ఎట్లా ఎత్తేసిందో.
అరే ఎట్లా నడుతుందా
వెళ్దాం పైకి.
ఈ బట్టలన్నీ స్మెల్ వచ్చేస్తున్నాయి, చినుకులు వస్తున్నాయి చూడుకో. దుప్పట్లన్నీ వాషింగ్ మిషన్లో వేద్దాం.
హాయ్ మియా, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు.
అలాంటి ఇచ్చింది చూడు కిటికీలోంచి షార్ట్.
చూడండి వాడుతుందా బాగా బాగా. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఒక లైక్ ఇచ్చేయండి గట్టిగా. స్కిప్ చేయకుండా వీడియో చూడాలి, ఓకే.
నాకు ఈ చలికి కారం తినబుద్ధి అవుతుంది ఫ్రెండ్స్, మా ఎండు కారం. అందుకనే కొంచెమే మిరపకాయలు వేయించేసి కారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ?
నేనా నాకు మీ ఫేవరెట్ మడిసిన కారం కొడుతున్నా. ఈ వానకి నాకు అసలు నోటికి ఏం తినబుద్ధి కావట్లేదు, అందుకనే చాలా రోజుల నుంచి మడిసిన కారం, అదే ఎండుమిరపకాయల కారం కొట్టుకొని తినాలనిపిస్తుంది. ఇలాగే ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తిందామని చెప్పేసి నేనైతే కారపొడి రెడీ చేస్తున్నాను. ఒక పక్క రైస్ కూడా పెట్టేసిన, ఇంకా నెయ్యి కూడా ఉందన్నమాట. వేడివేడిగా తినేయాలి మీరు కూడా, ఓకేనా? మరి ఉల్లిపాయలు వేస్తేనే ఈ కారం టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నేను గడ్డ వేసేస్తున్నాను, ఇంకా ఎక్కువ వేసుకుంటున్నాను. ఇంకా దీన్ని ఇప్పుడు మిక్సీకి వేసేసుకోవాలి.
అయిపోయిందా మమ్మీ?
అయిపోయింది కారపొడి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా వేడి వేడిగా అన్నం కూడా అయిపోయింది. ఇంకా అన్నం తినేద్దాం, సరేనా? ఓకే మరి.
నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయి, స్నానం చేయడానికి కూడా అవ్వట్లేదు నాకు.
అందుకే మీరు కూడా చేయట్లేదు స్నానం. అదే స్కూల్ ఉంటే టక టక చేసేటోళ్ళు, స్కూల్ లేదుగా ఇంకా చేయరు.
నా చల్ల చల్లగా చేసాము.
అయిపోయింది వంట అయితే అయిపోయింది. అదే ఇంక వంట అంటే పెద్దగా వంట ఏం చేయలేదు ఈరోజు. నాకు ఫేవరెట్ కారపొడి చేసుకున్నాను. ఈవినింగ్ ఏమైనా చేస్తానని. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో ఇంకా నెయ్యి వేసుకుని తినేద్దాం, సరేనా?
కదా కనయ్య,
నాకు తెలియదు కన్నా.
నేనే ఇప్పుడు కడిగిన నిషు ఇప్పుడే కడిగా నేనే.
అడికెళ్ళి అటు వెళ్ళి వై
అంతా మట్టి మట్టి ఉంది, వేసుకెళ్ళట్లేగా ఎలాగా అనేసి కడిగా.
ఓకే.
ఏంటి ఈరోజు అకస్మాత్తుగా ఎలా దర్శనం ఇచ్చారు? వర్క్ బిజీయా?
నేను ఎట్లా చెప్తున్నాను తెలుసా నాన్న, నువ్వైనా వీళ్ళు లేవట్లేదు మళ్ళీ. నువ్వు అసలు పండుకుంటే ఇంకంతే, ఎటు పండుకుంటే అట్టే పండుకుంటావు.
చరిత నీ తొర్రి పని భలే ఉంది తెలుసా. వర్షం వస్తుందని వాళ్ళ డాడీ ఇంటికి వచ్చిండు. ఇక వీళ్ళు అసలు ఇక నా మాట అయినట్లేదు.
మా చిన్నప్పుడు ఫొటోస్ ఎలా ఉంటాయి తెలుసా? మా బాబు ఇటు పండుకో, మా పాప ఇటు పండుకో, పాప ఇటు పండుకో, పాప ఇట్లా ఉంటాయి. ఇట్లా ఇట్లా మధ్యలో ఇట్లా ఇలా కాదు,
అయ్యా.
అయ్యయ్యో
ఇలా పండుకుంటారు. ఆగా చేయి చేస్తాగమ్మా, ఇలా పండుకో, ఇలా పండుకో, చేయి ఇలా ఉంటాయి మా ఫొటోస్ చిన్నప్పుడు. ఇలా పండుకుంటారు మా వాళ్ళు. ఇలా సెల్ఫీ తీసుకుంటాం మేము, ఇలా సెల్ఫీ తీసుకుంటాం. ఇప్పుడు పెద్ద అయ్యాక ఇది ఫోటో తీయచ్చు, పెద్ద అయ్యాక ఫోటో ఇది.
తీసిన.
చిన్నప్పుడు ఫోటోలు కూడా ఉంటాయి.